ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందే ఉంది. ప్రతిరోజు ప్రతి మనిషి గాఢ నిద్రలోకి వెళ్తున్నాడు. అదే నేను చెప్తున్నా, ప్రతిరోజు ప్రతి వ్యక్తి పరమాత్మ దగ్గరికి వెళుతున్నాడు. తనలో ఉన్న ఇంద్రియాలు మనసులో కలిసిపోయి, మనస్సు బుద్ధిలో కలిసిపోయింది. ఈ రెండు కూడా ఆత్మలో లయం అయిపోయి, అదే గాఢ నిద్ర, అదే సుషుప్తి. ప్రతిరోజు ప్రతి మానవుడు ఈ సుషుప్తి అవస్థలో భగవంతు ఆత్మస్వరూపాన్ని దగ్గరగా వెళ్ళి చాలాసేపు దాంతో ఉండి మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. అలాంటి ఆత్మానుభూతి ఎందుకు సాధ్యం కాదండి? ప్రతి వ్యక్తి ప్రతిరోజు గాఢ నిద్రలోనే భగవంతుడు ఆత్మస్వరూపాన్ని దర్శిస్తూ మళ్ళీ వెనక్కి వస్తున్నప్పుడు అప్పుడే ఇంత ఆనందాన్ని, కేవలం సుషుప్తి అనే 7-8 గంటల్లో, ఆ 5-6 గంటల్లో ఇంత ఆనందాన్ని పొందుతున్న వ్యక్తి జీవితాంతం కూడా పొందొచ్చు కదా. లాజికల్ గా ఆలోచిస్తే, సాధన చేస్తే పొందొచ్చు కదా. జాగృత అవస్థలో కూడా పొందొచ్చు కదా. ఒక నిద్రపోయినప్పుడు కాదు, ఎవడైతే సుషుప్తిలో పొందుతున్న ఆనందం జాగృత్ మెలకువ అవస్థలో కూడా పొందుతాడో వాడే యోగి. సింపుల్ డెఫినేషన్ యోగి. జాగృత అవస్థలో కూడా ఆనందాన్ని అనుభవిస్తూ ఉండాలి. అదే నిత్యానందం, అదే బ్రహ్మానందం, అదే సచ్చిదానందం, అదే శివోహం. వాడే ప్రతిరోజు వాడే పదం శివోహం అంటే సర్వకాల సర్వ అవస్థల యందు కూడా ఆనందాన్ని అనుభూతి పొందే స్థితినే శివోహం అన్నారు. అందుకోసం ఆ పదం అనేది నేనంత ఇంపార్టెన్స్ ఇచ్చాను. శంకరాచార్యుల వారు ఆ పదాన్ని వాడారు. చిదానంద రూప శివోహం శివ. తన ఆత్మశక్తిలో, నిర్వాణ శక్తిలో. నిర్వాణం అంటే మోహక్షయం, మోహక్షయమే నిర్వాణం అంటారు. ఇప్పుడు అది అందరు బిల్డింగ్ కూడా పెట్టుకున్న మంచి పేరు, మంచి పేరు, చాలా మంది నచ్చింది నిర్వాణ. నిర్వాణ అని చాలా, మీరు నిర్వాణాన్ని కొట్టండి, ఒక 500 కంపెనీలు కనబడతాయి నిర్వాణ పేరు మీద గూగుల్లో. ఆ పదం అంత అంత చైతన్యవంతమైంది. నిర్వాణ అబ్జర్వేషన్ లో పెట్టినా పెట్టకపోయినా, అనుభూతిలో పెట్టినా పెట్టకపోయినా, ప్రాక్టికల్ గా పెట్టినా పెట్టకపోయినా నిర్వాణ పదం మాత్రం మనం వాడుతున్నాం. మోహక్షయం, ఎటువంటి మోహము లేకపోవడం, అదే ఆనందం, అదే వైరాగ్యం.